Welcome to Hit TV. మనతో ఇవాళ రమేష్ గారు ఉన్నారు, high court advocate. So welcome to our show, sir. So ఒక ఇంపార్టెంట్ ప్రశ్న ఏంటంటే, చాలామందికి దీని గురించి నాలెడ్జ్ లేదు. అదేంటంటే, ఇప్పుడు కోర్టులో సాక్ష్య ఆధారంగా మనము వాయిస్ రికార్డింగ్ ఒకవేళ ప్రజెంట్ చేస్తే అది చెల్లుతుందా లేదా?
సో వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఇంతకుముందు కూడా అన్ని స్మార్ట్ ఫోన్స్ లేకపోతుండే. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత అందరూ ఈ రికార్డింగ్ ఆప్షన్ అనేది వాళ్ళకు ఉంది. At the same time, if you see from last 3 to 4 years, చాలా కంపెనీస్ కూడా ఈ వాయిస్ రికార్డింగ్ అనే ఆప్షన్ తీసేసినాయి అక్కడ. ఓకే, ఎందుకు తీసేసాయి? Because it is a violation of privacy. You don't have any right to record my voice without my consent.
Okay.
Because మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ మనం.
అవును.
నేను ఎవరి గురించో మాట్లాడుతుంటా, నువ్వు అది రికార్డ్ చేసి రేపటి నాడు నాకు ఆ సోన్స్ వ్యక్తికి నువ్వు తగదాలు పెట్టే అవకాశం ఉంటుంది, లేకపోతే నా విషయాన్ని నువ్వు డిస్క్లోజ్ చేసినట్టు ఉంటుంది.
అవును. అవును.
సపోజ్ ఫినాన్షియల్ మ్యాటర్స్ మన ఇద్దరం మాట్లాడుతున్నాం ఫోన్లో, నాకు ఇంత వస్తుందా, నాకు అంత వస్తుందని, నా పైన IT raid జరగవచ్చు.
అవును.
లేకపోతే నేను ఒక అమ్మాయి గురించి నేను తాగి లేకపోతే ఇంకేదో ప్రాబ్లం ఉంటే నేను ఏదంటే అది మాట్లాడవచ్చు. ఆ రికార్డ్ తీసుకెళ్ళి ఇంకెవరికైనా ఇచ్చామనుకో, ఆ అమ్మాయి నా పైన కేసు పెట్టవచ్చు. So here what's happening, you are violating my privacy, right?
అవును.
అందుకని కొన్ని కంపెనీలు తీసేసాయి. ఇకపోతే మనం టాపిక్ వచ్చేస్తే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000లో సెక్షన్ 2 వచ్చేసి what is mean by electronic record అనేది ఒక డెఫినేషన్ అనేది మనకు తెలుస్తుంది.
ఓకే.
అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే అసలు ఎలక్ట్రానిక్ రికార్డు అంటే మన వాయిస్ రికార్డింగ్ అనేది కోర్టులో పనికొస్తుందా లేదా? ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 ప్రకారం, okay, electronic records are admissible in the court, పనికి వస్తాయి తప్పకుండా.
ఓకే.
సెక్షన్ 65B ప్రకారం వాయిస్ రికార్డింగ్ అనేది తప్పకుండా అట్లీస్ట్ ఒక సెకండరీ ఎవిడెన్స్ లాగా మనకి తెలుస్తుంది, అది ఉపయోగపడుతుంది తప్పకుండా.
ఓకే.
కాకపోతే కొన్ని గ్రౌండ్స్ ఉంటాయి దానికి. ఇప్పుడు భార్యాభర్తల మధ్యన గొడవలు జరిగినప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే డివోర్స్ పిటిషన్ వేసుకున్నప్పుడు మా ఆయన నన్ను ఇట్లా హరాజ్ చేశాడు, లేకపోతే మా ఆవిడ నన్ను ఇట్లా హరాజ్ చేసిందని చెప్పేసి, కావాలంటే వాయిస్ రికార్డు కూడా ఉంది నా దగ్గర అని చెప్పేసి వాళ్ళు వాయిస్ రికార్డ్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు జనరల్గా. అక్కడ ఏం జరుగుతుందంటే వైఫ్ హస్బెండ్, సపోజ్ నా భార్య తప్పు చేసింది అని చెప్పేసి నిరూపించాలంటే ఏం చేస్తున్నాడు ఇతను? అన్ని పచ్చి బూతులు ఆమెను తిట్టి ఆమెను రెచ్చగొట్టి అప్పుడు వాయిస్ రికార్డు ఆన్ చేస్తుండు.
అవును.
అంతకుముందుకు ఏం జరుగుతుంది ఏం తెలియదు కదా.
<chuckles> తెలియదు. అవును.
ఈమె కూడా ఏం చేస్తుంది, నా భర్త పెద్ద సాడిస్ట్ అని తెలవడానికి ఫస్ట్ అన్ని మాట్లాడుతుంది, ఆ తర్వాత వాయిస్ రికార్డు ఓపెన్ చేస్తుంది ఆయన స్టార్ట్ చేయగానే.
<chuckles>
ఇది ఒక రకంగా అదొక రకంగా ఏం చేస్తున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు.
మిస్‌యూజ్. ఆ!
మిస్యూజ్ అనేదానికంటే తప్పుడు సమాచారాన్ని ఇచ్చే ఛాన్స్ ఉంది అక్కడ. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే రెండు కాన్వర్జేషన్లు ఆల్రెడీ భర్త భార్య విడిపోతారు, భర్త ఒక దగ్గర ఉంటారు, భార్య ఒక దగ్గర ఉంటుంది.
అవును.
ఫోన్ చేసి వాళ్ళు ముచ్చట్లు పెడతారు. ఇక వాళ్ళు మాట్లాడిన తర్వాత ఒకరినొకరు పరస్పరం దూషించుకున్న తర్వాత అన్నీ చేసిన తర్వాత కావాలని ఒక పార్టీ ఏం చేస్తారు, కామ్గా ఉంటారు, ఇంకోళ్ళు తిడుతూ ఉంటారు, ఈయన కోపం వచ్చి ఇద్దరు తిట్టుకుంటారు. కానీ వాయిస్ రికార్డింగ్ చేసేటప్పుడు మాత్రం మంచిగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి ఒక యాప్ డౌన్లోడ్ చేసి దాన్ని ట్రిమ్ చేసి వాళ్ళు తిట్టింది మాత్రమే సబ్మిట్ చేస్తారు, వీళ్ళు తిట్టింది మాత్రం ఉండదు దాంట్లో. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ మనం ఆల్టర్ చేయకూడదు. సౌండ్ అనేది చాలా ఆడిబుల్గా ఉండాలి, అంటే ఎవరు వచ్చి విన్నా కూడా ఓకే ఇది కరెక్ట్ ఉండాలి. అంటే జనరల్గా ఏంటంటే వాయిస్ రికార్డింగ్ అనేది లేకపోతే ఎలక్ట్రానిక్ రికార్డ్ అనేది కోర్టులో ఎప్పుడు అడ్మిషబుల్ అవుతుందంటే అది లాఫుల్ మేనర్లో ఉండాలి. First of all I told already, first నేను చెప్పాను, you are not suppose to record anyone's voice, that is it is violation of right to privacy.
Okay. Correct.
That person can file case on you also if are recording the voice. కానీ కొన్ని కేసులు ఏమవుతుందంటే పనికి వస్తుంది. కొంతమంది వాయిస్ ఇప్పుడు జాతీయ మన దేశ భద్రత దృష్ట్యా పోలీసులకి ఎన్ఐఏ అధికారులు కావచ్చు, కొంతమంది వాయిస్లు అనేవి వింటూ ఉంటారు, అది తప్పేం కాదు, మన జాతీయ భద్రత గురించి చేస్తూ ఉంటారు, తప్పు కాదు. కానీ జనరల్గా మాత్రం ఒకరు వాయిస్ రికార్డ్ చేయకపోవడం బెటర్. కానీ కొన్ని నేరాల్లో మాత్రం పనికొస్తుంది. మన తెలంగాణలో ఒక ఫేమస్ కేసు ఒకటి జరిగింది, ఒక ఎన్కౌంటర్ కేసు జరిగింది, ఒక అమ్మాయి రేప్ కేసు విషయంలో నేరస్తులను ఎన్కౌంటర్ కూడా చేశారు. దాంట్లో వాయిస్ రికార్డింగ్నే బేస్ చేసుకున్నారు. ఏ ఆధారం లేని దానికంటే ఉన్న ఆధారం ఎంతో కొంత మనకు పనికొస్తుంది కదా, అట్లీస్ట్ అప్పుడైనా సరే మనకి ఇది ఉపయోగపడుతుంది కదా.
అవును.
సో ప్రాబ్లం ఏం లేదు. కానీ మంచి కోసం లేకపోతే చెడ్డ వాళ్ళ శిక్ష పడడం కోసం అప్పుడు మాత్రం వాయిస్ రికార్డ్ చేస్తే ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది. అది కూడా సెక్షన్ 65B ప్రకారం. సెక్షన్ 65A, 65B అనేవి రెండు సెక్షన్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఎలక్ట్రానిక్ రికార్డ్స్ గురించి. 65B certificate ఆధారంగా దీని ప్రకారంగా మాత్రమే these are admissible in the court, all electronic record or voice records, whatever it is.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. అసలు వాయిస్ రికార్డింగ్‌లో కూడా ఇన్ని గ్రౌండ్స్ ఉంటాయని ఇప్పుడే తెలిసింది. ఇంకొకటి ఏంటంటే అసలు ఇంతకుముందు మనకు ఆటోమేటిక్‌గా కాల్స్‌లో రికార్డింగ్ అనేది స్టార్ట్ అయ్యేది, ఇప్పుడు అవ్వట్లేదు. సో అదొక కారణం అని మీరు చెప్పారు.
Yes,
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు రమేష్ గారు. So thank you so much.
thank you, thank you.